మనము ఇవాళ వంకాయ ముద్దకూర చేసుకుందామండి. వంకాయ, బంగాళదుంప, టమాటా, ఉల్లిపాయ అన్నీ వేసుకుని దానికి నేను ఏం చేశానంటే ఒక 2 వంకాయలు అండి, పెద్ద వంకాయలు 2 వంకాయలు క్యూబ్స్ కింద కట్ చేసుకున్నాను. అలాగే పొటాటోలు కూడా ఒక పెద్దవి 2 పొటాటోలు కట్ చేసుకున్నాను. కొన్ని గ్రీన్ పీస్ యాడ్ చేసుకున్నానండి. ఒక హ్యాండ్ఫుల్ ఒక గ్రీన్ పీస్ అండి యాడ్ చేసుకుని నేను వాటర్ యాడ్ చేసుకుని నేను చిన్న పసుపు వాటర్ యాడ్ చేసి నేను ఒక కుక్కర్ ఒక విజిల్ రానిచ్చేసాను. తర్వాత లిడ్ ఎత్తేసుకుంటే ఇది ఇలాగ ఉడికిపోయి వచ్చాయండి. ఇందులో చిన్న పసుపు వేసాను, ఉప్పు వేసుకున్నాను. పసుపు, ఉప్పు, చిన్న కారము వేసుకున్నానండి, ఎండు కారమును. ఈ లోపల ఒక 2 టమాటాలు, చిన్న సైజు అయితే 2, పెద్దవైతే 3 అండి. అదే పెద్దవైతే 2, చిన్నవైతే 3. చిన్న బుజ్జి టమాటాలు, అందుకని నేను 3 కట్ చేసుకున్నాను. అలాగే 2 ఉల్లిపాయలు అండి, చిన్న సైజు 2 ఉల్లిపాయలు. అలాగే నేను కొంచెము చిన్న అల్లం ముక్క, ఒక 2 పచ్చిమిరపకాయలు అండి, ఒక 3-4 గార్లిక్ క్లోవ్స్ వేసుకుని చక్కగా నీట్గా దంచుకుని ఉంచుకున్నానండి. సో ఒక తవాలో మనం ఆయిల్ పెట్టుకుందాము. ఒక దీంట్లో ఒక 3-4 స్పూన్స్ వరకు, 3 స్పూన్స్ వరకు ఆయిల్ పెట్టుకున్నానండి నేను. ఇందులో మనం ఇప్పుడు పోపు సామాన్లు యాడ్ చేసుకుందాము. మినప్పప్పు అండి ఒక పావు స్పూను, ఒక పావు స్పూన్ జీలకర్ర. ఇందులో ఇప్పుడు అల్లం పచ్చిమిరపకాయ వెల్లుల్లిపాయ దంచుకున్నది ఉంది కదండి, అది వేసేసుకుందాము. వేసుకుని అది కొంచెం పచ్చివాసన పోయిన వెంటనే మనము అందులోనే ఉల్లిపాయ టమాటా ముక్కలు కూడా వేసేసుకుందామండి. సో ఇప్పుడు ఇవి బాగా వేగనివ్వాలండి. ఆల్రెడీ మనకి పొటాటో, అదే వంకాయ, బంగాళదుంప, బఠానీ ఉడికిపోయి ఉన్నాయి కదా. సో ఇవి వేగనివ్వాలి. వేగనిచ్చి ఇప్పుడు అవి కూడా యాడ్ చేసుకుందాం అందులో. సో చూసారు కదండి, ఆల్మోస్ట్ వేగిపోయింది, కొంచెం వేగాలి. ఇప్పుడు దీంతో పాటు అది కూడా వేగనిద్దాము. ఇది కూడా యాడ్ చేసుకుందాము. బాయిల్ చేసుకుని ఉంచుకున్నాం కదా ఇవి కూడాను. చూసారు కదండి, ఇలా యాడ్ చేసినవన్నీ కలుపుకోవాలి మనం బాగాను. చూసారు కదండి, రెడీ అయిపోయింది బంగాళదుంప, టమాటా, వంకాయ ముద్దకూర రెడీ అయింది. బఠానీ వావ్ కదా, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇప్పుడు పెళ్ళిళ్ళలోనే వాటిల్లోనే వేస్తూ ఉంటారు కదండి, ఏమైనా ఫంక్షన్స్ అయినప్పుడు బయట హోటల్స్ వాళ్ళు వేస్తారు కదా, ఈ కూరనండి. తప్పకుండా ట్రై చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. మీకు పులుపు ఇష్టం అనుకుంటే చిన్న పులుపు యాడ్ చేసుకోవచ్చండి, చింతపండు పులుపు. యాక్చువల్గా టమాటాలు పుల్ల టమాటాలే కనుక నేను 3 టమాటాలు వేసాను కదండి, అందుకని నేను ఇంకా యాడ్ చేయలేదు పులుపు. ఆ పులుపు సరిపోతుందని. మరి ఎక్కువ పులుపు అయినా బాగోదు, లేదా పులుపు ఇష్టమైన వాళ్ళు అయితే చిన్న పులుపు యాడ్ చేసుకోవచ్చు. చూసారు కదండి, ఎమ్మి ఎమ్మి ముద్దకూర రెడీ అయిపోయిందండి. టమాటా బఠానీ వంకాయ ముద్దకూర రెడీ అయిపోయింది. Thank you for watching. Like చేయడం మాత్రం మర్చిపోద్దు, షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. తప్పకుండా ట్రై చేయండి. యమ్మీగా వావ్ టేస్ట్ చేసేసేయండి. Thank you.
చూసారు కదండి, ఇంక సర్వ్ చేసుకోవడమే. తప్పకుండా ట్రై చేయండి. Thank you.